పెయింటింగ్ కాంట్రాక్ట్ పని చేస్తా. ఇప్పుడు ప్రజెంట్లీ కొత్తగా పెయింటింగ్ షాప్ పెట్టిన, నల్గొండ గణేష్ పెయింట్స్ అని శివాజీ డౌన్లో పెట్టిన.
మాట్లాడు అరుణ, మాట్లాడు.
లైబ్రరీ కాదు లింగన్న, మాట్లాడు. మైక్ ఇవ్వాలన్నా మైక్.
18లో మన ఊరుకులో 5 వరకే ఉండే, 7th వరకు చేయించాను. చేయించినాక పలాని అబ్బాయి చదువుకోబట్టికి ఈ అలా కొద్దిగా ఊళ్ళో పేరు బాగుంది, గుర్తింపు తెచ్చినాం. మనకు సపోర్ట్ కూడా శివమారే కూడా మా మండలం పోతే శివమారి అంటే మాకు ధైర్యం ఉండేది. మా ఊరుకు సర్పంచ్ తోటి కూడా ఏం చెప్పేదంటే, మీ శివమార మా క్లాస్మేట్ అని చెప్పుకునేది. అంటే మీ శివమార మీ క్లాస్మేటా అని వాళ్ళు కొద్దిగా ఆయన లోపల ఉండేది కానీ బయట చెప్పపోయేది. అంటే మాకు అంత విలువ వచ్చింది అన్నట్టు శివమారే ద్వారా. అలాంటి వ్యక్తులు ఇప్పుడు రూపాయలు కృష్ణ గారు ఉన్నందుకు కూడా, శివమారే ఉన్నందుకు కూడా మండలం వల్ల, ఇప్పుడు మాజీ సర్పంచ్ కూడా ఉండటం వల్ల కూడా మనకు ధైర్యం అన్నట్టు. మండలాన్ని పోయినామంటే మన యూత్ అంటే మన క్లాస్మేట్ అంటే మనకు ప్రేమ, మన అన్నదమ్ములు కాక ఎట్లా ఉంటున్నామో ఇది కూడా అట్లా బలం పెంచుకున్నట్టు మనకి మన మీరు గెలిచినందుకు ఊళ్ళో మన పేరు నిలబెట్టినందుకు మంచిగా ఊరు.
అసలు ఆ నైట్ అసలు ఎవరికి కలిసినట్టు నా టెన్షన్ నాకేనా, మా టైలర్ అంకన బాగుండు కలుపుకుంటున్నా.
శివమార సార్, శివమార అసలు ఇవాళ
ముందు వాడి నెత్తిన ఒకటి పెట్టరా. అరే నరసింహ, అది నెత్తిన పెట్టు.
ఇంతమంది వచ్చినందుకు సక్సెస్ అయింది. లింగారెడ్డి గారు కూడా రమ్మన్నా మిస్ బాధలు కొద్దిగా.
అంత దూరం ఏమవుతుంది? చాలా చూడన్న.
అది బీసీ అని కొద్దిగా దెబ్బ కొట్టింది.
నా పేరే చెప్పలేదు. నా పేరు సుంకి దేవేందర్. నేను గ్రామీణ వైద్యం చేస్తున్నాను. ఎల్ఐసి కూడా ఏజెంట్ చేస్తాను. ప్రస్తుతం మాది ఊరు మాత్రం కృష్ణయ్య ఊరు పక్కనే సోమారిగూడమే, కానీ నేను నల్గొండలో ఉంటాను. Thank you.
నా పేరు గడగోటి నరసింహ, కొండతాలపల్లి గ్రామం. నేను ధాన్యం వ్యాపారం, ఫర్టిలైజర్ షాపు, వ్యవసాయం. మన సర్పంచ్ గారు కృష్ణయ్య గెలవడం చాలా సంతోషంగా ఉంది. వీరారెడ్డి గారు వార్డు మెంబర్ గెలవడం చాలా సంతోషం. మన ఫ్రెండ్స్ అందరం కలిసి ఇట్లా కలుస్తూ ఉంటే చాలా ఆనందంగా అనిపిస్తుంది. కాబట్టి ఎప్పుడైనా కూడా మనం ఇట్లనే కలుసుకుంటూ వెళ్ళాలి. ఏ కార్యక్రమం ఉన్నా కూడా మన ఫ్రెండ్స్ దాంట్లో అంతా కలిసిమెలిసి అన్నదమ్ములా కలిసి ఉండాలని కోరుకుంటున్నాను.
Thank you, thank you.
నా పేరు లక్ష్మణ్ ఖమ్మంపాటి, చిల్కాపురం మాది. నేను హాలియాలోనే ఉంటా. నేను గ్రూప్ 1, గ్రూప్ 2 కోచింగ్ సెంటర్లలో ఫ్యాకల్టీగా పనిచేస్తాను. తెలంగాణ, ఆంధ్ర రెండు రాష్ట్రాలలో ప్రతి జిల్లాని టచ్ చేసి వస్తాం. అన్ని జిల్లాలలో క్లాసులు చెప్పొస్తాం. ఎల్ఐసి ఏజెంట్ కూడా చేస్తాం. ఇంకొకటి మ్యారేజ్ బ్యూరో కూడా స్టార్ట్ చేసిన, అదొక 4 నెలలు అయింది ఇప్పటికి. ఒక 3 పెళ్ళిళ్ళు కూడా చేసిన. ఒక 25 సంవత్సరాల నుంచి టీచింగ్ ఫీల్డ్లోనే ఉన్నా నేను. స్కూల్ టీచర్గా మొదలుపెట్టి కోచింగ్ సెంటర్లో చెప్పే స్థాయి కనుక వచ్చిన. ఇంకో విషయం ఏంటంటే, గంధం జానయ్య అన్నాడు, మేము పార్టీలు అంటే వేరే, అంటే చిన్ననాటి స్నేహం. జానన్న నిన్న ఎలక్షన్లో మా సొంత బాబాయ్ పోటీ చేసిండు, కానీ నేను ఒక్కరినే ఆయన సైడ్ లేను. చిన్ననాటి నా మిత్రుని కోసం, ఆయన కోసం నేను సొంత కుటుంబానికే నేను ఆపోజిషన్గా, అంటే స్నేహం, అది స్నేహానికి ఉన్న గొప్పతనమే అది. మనం ఏ పార్టీలన్నా ఉండని, ఫ్రెండ్షిప్ అంటే ఫ్రెండ్షిపే, అది ఓటు కానీ నోటు కానీ ఇంకేదైనా కానీ స్నేహం అనేది చాలా గొప్పది. ఆ రోజు మనం అందరం ఒక హాస్టల్లో చదువుకున్నాం కాబట్టి కాలువలో ఇద్దరు పిల్లలు పోతుంటే సైదన గుంజుకొచ్చిండు పెద్ద కాలువల. అదంటే మనవాడు, మన తోటి చదువుకున్న పిల్లవాడు, మన రూమ్లో ఉన్నాడు, మనోడు, మనం ఒక దగ్గర పెరుగుతున్నాం, అందరం ఒక దగ్గర పెరుగుతున్నాం అనేటటువంటిది ప్రత్యేకమైనటువంటి అంశం. పెరిగితే అంటే మనం ఆ పెరుగుతున్న వాతావరణం మనకు నేర్పుతుంది. పెరుగుతున్న వాతావరణం మనుషుల్లోని మానవ సంబంధాలు ముఖ్యం మనకు. మనం ఏ పార్టీలోనే ఉండని, ఏదైనా మండల హెడ్ క్వార్టర్కి పోతే నిడమనూరు కానీ, హాలియా కానీ, త్రిపురారం కానీ, ఇంకా మిర్యాలగూడెం కానీ, నల్గొండ కానీ ఏడకన్నా పోతే మన వాళ్ళు ఆడంగా పోతుంటే ఫస్ట్ మిర్యాలగూడెం పోతే అటు ముఖాన్ని ఇట్లా చూసిపోతారు, అన్న నర్సన్ ఉండా లేడా అని అటు అటు ముఖాన్ని చూసుకుంటూ పోతారు. నిడమనూరులో అటు ఇటు చూస్తుంటే ఎవరైనా కనపడతారేమో. ఇట్లా మనం నేరేడుచర్ల పోయినాం అనుకో, జెంటిల్మెన్ ఆడుండా ఈ జెంటిల్మెన్ కాడని చూసి పలకరించామంటే మన పనిలో మనం వెళ్తుంటాం, హ్యాపీ అనిపిస్తుంది. మన మిత్రులందరూ కలిస్తే ఆనందమే. ఇలా ఆనందాన్ని, ఆరోగ్యాన్ని మనం అది కొంత సంపాదించుకుంటే అది మానవ సంబంధాలతోనే వస్తుంది. అది మానవ సంబంధాలు లేకపోతే ఎట్టి పరిస్థితులు రాదు. ఆ రోజు ప్రోగ్రాం చేసినాం ఎర్రబెల్లి, అన్న ఉండి యాదన్న ఉండి ఏం చేద్దామని అంటే ఏం కాదు, ఇది సక్సెస్ అవుతుంది, మనం చెడు చేయట్లేము, పాజిటివ్ అవుతుంది, అందరు వస్తారు. అందరూ ఆ రోజు కార్యక్రమం చిన్ననాటి గుర్తులన్నీ గుర్తు చేస్తుంటే ఆడ మైకి పెడితే గుంటిపల్లి దానికి వినపడ్డది. ఆడ మైకి పెడితే మనం మాట్లాడే మాటలు గుంటిపల్లి దానికి వినపడ్డాయి. ఈ విధంగా మా మిత్రులు ఆ Nidamanuru little angel school Bhikshapathi sir ఉండే, ఆ భిక్షపతి సార్ ఉండి ఏంది ఇంత మైక్ ఇంత భారీ ఎత్తున ఇంత వస్తుంది అని అంటే ఆ ఎంకన్నా చెప్పిండు, పాల్వాయి ఎంకన్నా చెప్పిండు, ఆడ ఇలా పూర్వ విద్యార్థుల సమ్మేళనం అవుతుంది ఎర్రబెల్ల. అసలు మనం చేసినటువంటి బ్యాచ్ని, మనం చేసిన ప్రోగ్రాము ఇప్పటి వరకు ఎర్రబెల్లి చరిత్రలనే ఏ బ్యాచ్ కూడా చేయలేదు. మనం చేసినటువంటి కార్యక్రమం అంతమందిని రప్పించినాం, మనం ఫోన్లు చేసినాం, అందరినీ రప్పించినాం, టీచర్లను రప్పించినాం, మనకు చదువు నేర్పిన గురువులు అందరినీ రప్పించినాం. ఆడ అందరి సహకారం తీసుకున్నాం. అందరూ ఎంత హ్యాపీగా అంటే టీచర్లు చాలా హ్యాపీగా అయ్యారు. మనల్ని చూసి చాలా మంది ఇన్స్పైర్ అయ్యారు. ఎంత అద్భుతమైన కార్యక్రమం అని అంటే అక్కడ ఆ రోజు జరిగినటువంటి కార్యక్రమం చాలా చక్కగా చేసినాం. ఆ రోజు ఎవరు కూడా అంతటి కార్యక్రమం చేసినటువంటి సందర్భం లేదు. తక్కువ మందితో చేసి ఉంటే చేసి ఉండొచ్చు, కానీ మనం చేసినంత హ్యాపీ, అంత సంతోషం ఎవరికి రాలేదు. సో ఇప్పటికైనా సరే ఏది ఏమైనా అంత చక్కని కార్యక్రమమే. ముందుగా వీరారెడ్డిని సన్మానిద్దాం, వీరారెడ్డిని ముందు సన్మానిద్దాం. జులకంటూరుగూడెం బొబ్బ వీరారెడ్డి వార్డు మెంబర్గా గెలిచినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మా మిత్రులందరి సమక్షంలో.
నా పేరు గణపతి యాదయ్య, స్వగ్రామం కుమ్మరికుంట కాలువ. 91-92 ఎస్ఎస్సి బ్యాచ్. మా మిత్రులందరికీ ఒకటే విషయం చెప్తున్నా. నేను 2015 ఏప్రిల్లో పూర్వ విద్యార్థుల సమ్మేళనం పెట్టిన అందరూ సహకరించినందుకు నేను శిరస్సు నమస్కరిస్తున్నా. ఇంకో విషయం ఏమిటంటే, శివకుమార్ అన్న కూడా గెలిచిన తర్వాత ఆ అవగాహన నాకు వచ్చింది. పెడదామని లోపు ఫోన్ చేసింది, కృష్ణయ్య గెలిచింది, అందరు కాంగ్రెస్ పెడుతున్నారు, ఏదన్నా ఒక ప్రోగ్రామ్ అరేంజ్ చేద్దామని చెప్పింది. చెప్పిన తదనంతరం ఎమ్మటే లచ్చన్నకు ఫోన్ చేసింది, అన్న ఇట్లా సంగతి అని. మంచి పెడదామన్నాడు. రామోహన్ రెడ్డికి చెప్పిన పెడదామని మంచి ప్రోగ్రామే అన్నాడు. దేవేంద్ర అన్నకు చెప్పిన నల్గొండ మంచి ప్రోగ్రామే, ఎటువంటి ముందుకు వెళ్ళాలి ఏదన్నా అన్నాడు. ఒకటే చెప్తున్నా నేను, పూర్వ విద్యార్థుల సమ్మేళనం పెట్టిన విధంగా మళ్ళీ అదే ఏప్రిల్ నాడు మన అందరు వీలు చూసుకొని ఒక్కసారి అందరం కలుసుకుందామని మనం ఎక్కడ ప్లేస్ పెట్టినా కూడా శివకుమార్ అన్న ఒకటే అంటుండు, నువ్వు ముందుకెళ్ళు నేను ఇస్తా ఎంతైనా కూడా అని 3-4 సార్లు నచ్చడం జరిగింది. రామోహన్ రెడ్డి అన్న కూడా అంటుండు, ఏ ప్రోగ్రామ్ అయినా కూడా నువ్వే అరేంజ్ చేయాల్సి వస్తుంది అన్న, ఎవరు ముందుకు రారు ఇలా అంటారు. అన్న కొంతమంది మిత్రులు చేదు అనుభవాలు రావచ్చు, అయినా ఇటువంటి దానికి రావాల్సిందిగా కోరడం అవుతున్నది. చాలా మంది వస్తున్నారు పోతున్నారు, దానికి లెక్కకు రాదు. ఇప్పటి నుంచి అందరం ఒకే గూటి మీదకి వచ్చి మన గుంటిపల్లి లక్ష్మణ చనిపోయింది, ఒక ఆలోచన వచ్చింది మనందరికీ, ఎట్లా ఏదన్నా అరేంజ్ చేద్దామన్నాం. అట్లా కూడా మన మిత్రులు నా మాట కాదనకుండా సహకరించి తలా 2,000 అట్లా కొట్టారు, 35,000 ఏమో జమ చేసి ఇవ్వడం జరిగింది. మనోళ్ళని ఎవరన్నా సరే కటిక నిరుపేద కుటుంబంలో ఉంటే ఇప్పటికైనా సరే ఉన్నంత సాయం చేయగలనని నేను మనవి చేస్తున్నాను మన ఎస్ఎస్సి బ్యాచ్ తరఫున.
ఒకరోజు నాకు శివమారన్న కాడికి పోయినా, ఒకరికి డబ్బులు ఇచ్చేసిన, వాడు 3 సంవత్సరాల నుంచి ఇయ్యలే. ఇవ్వకపోతే ఎమ్మటి హనుమంతరావు కాడికి తీసుకుపోయి ఫోన్ లైవ్లో ఇప్పించిండు డబ్బులు. ఒక నెలకి ఇస్తాను రోజు 15 రోజులకే ఇచ్చిండు. ఆడ నాకు మంచి సహాయ సహకారాలు ఇచ్చిండు. మన మిత్రులు చిన్నప్పటి చిన్న ఊళ్ళో కానీ ఎక్కడ కానీ ఓటు వరకే మనకు ఈ గొడవలు, ఓటైన తలవాడి అందరూ మనం కలిసిమెలిసి అన్నదమ్ములు లెక్క ఉండవలసిందిగా కోరడం అవుతున్నది. ఎక్కడో ఉండు ఎక్కడే ఉండు అనడం కాదు, ఎక్కడ ఉన్నా మన మిత్రుడు, మన ఇంటి కుటుంబ సభ్యులు అన్నదమ్ములు లెక్క కలిసిమెలిసి ముందుకు వెళ్ళాలని రూపానికి కృష్ణ గెలిచినందుకు వందనాలు, శుభవందనాలు. ఇంకోటి, ఇప్పటి నుంచి కూడా నేను ఫోన్ చేసి మెసేజ్ పెట్టాను, కొంతమంది బాధపడుతుండొచ్చు, యాదన్న ఏందో చివరంగా నిద్ర వెళ్తుంది, మెసేజ్ ఇస్తలేడు, ఫోన్లు చేస్తున్నాడు అనొచ్చు. నాకు ఒకటే భయం, అందరూ వస్తాంటే ధైర్యం ఉంటుంది, అక్కడి పోయి నిలబడితే ఏముంటుంది? ఏముండదు. ఒక్కరిని ఎంతకైనా ఫోన్ చేస్తే కొంతమంది రెస్పాన్స్ అవుతారు, కొంతమంది స్పందన లేదు. మెసేజ్ పెడితే ఎవరు స్పందన లేదు. ఒకటి నాలుగు సార్లు ఫోన్ చేస్తే కొంతమంది ఇబ్బంది పడుతారు. ఏదైనా పొరపాటు ఉంటే నా ఎందున దయచేసి క్షమించగలరని మనవి చేస్తున్నాను. నేను కంపల్సరీ మీరు ఫోన్ ఎత్తినా ఎత్తకున్నా నేనైతే కాల్ చేస్తూనే ఉంటా, నాకు అలవాటు అది. ఎందుకంటే ఏంది స్పందన రావట్లేదు, నేను ఏమన్నా అన్యాయం చేసినావా లేకుంటే ఎవరి కోసం చేస్తున్నది నా ఆలోచన ఉంటుంది. ఇక లేచిన కాంచి కొడతా ఫోన్ ఎత్తడం లేదు. ఒకటి, నేను మార్కెట్ కమిటీలో చేస్తా, చిన్న జాబ్ చేస్తున్నా, సెక్యూరిటీ గార్డ్ చేస్తా, 25 సంవత్సరాల నుంచి చేపట్టి 90 ఏళ్ళ అపార్ట్మెంట్ ఆయన. నాకు 20,000 జీతం వస్తుంది, కటింగ్లు పోయిన 16,000 చేతికి వస్తాయి. నా వృత్తి అది, చెక్ పోస్ట్లో చేస్తా. అదే ఆలోచనతో లేవగానే ఫోన్ కొడతానే ఉంటా, చిన్ననాటి మిత్రులు ఎందుకు ఫోన్ ఎత్తట్లేరని. ఏమన్నా అనుకోని అండి, మీరు ఫోన్ అయితే కొడతానే ఉంటా, క్షమించి మీరు క్షమించాలి. ఏదైనా అవకతవకలు మాట్లాడితే.
100 సార్లు చేయొచ్చు, ఎవరు ఏం ఫీల్ కారు.
అట్లా దీనికి సభకు అందరు సహకరించినందుకు నా శిరసు వంచి నమస్కరిస్తున్నాను. ధన్యవాదాలు. ఈ బొబ్బ వీరారెడ్డి అన్న కానీ కృష్ణన్న కానీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ ద్వారా అందరం కలిసి ఇవాళ ఇటువంటి శుభకార్యాలు ఎన్నో చేయాల్సి ఉంది, మనం ఇంకా ముందుకెళ్ళాలని ముగిస్తున్నాను.
రామంజీ రెడ్డి, ఈ ఆనందంలో మాటలు రావట్లేదు. చాలా సరే, ఒక 10 మంది అవుతామని అనుకున్నాం. సరే, అంతకు మించి మంచి సక్సెస్ అయినాం. ఇంకా కొన్ని కార్యక్రమాలు ఉంటుంటాయి, ఎవరు వచ్చినా రాకున్నా కార్యక్రమాలు అనేవి కొనసాగుతూనే ఉంటాయి. అందరూ సహకరించవలసింది కోరుచున్నాం.
ఈనాటి కార్యక్రమానికి విచ్చేసిన ఎస్ఎస్సి బ్యాచ్ మిత్రులందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈనాడు ఒక మంచి ప్రోగ్రాము పెట్టుకున్నందుకు దీనికి సహకరించిన మన మిత్రులందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, ఇంకొకటి ముఖ్యంగా ఏంటంటే ఈరోజు మన ప్రోగ్రాంలో రూపాని కృష్ణయ్య మేడం సంధ్యనా పుష్పలత కృష్ణయ్య గారి సర్పంచ్గా త్రిముఖ పోటీలో విజయం సాధించినందుకు వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే వార్డు నుంచి మన మిత్రుడు, బాల్యమిత్రుడు బొబ్బ వీరారెడ్డి కూడా గెలుపొందేందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఇలాంటి కార్యక్రమాలు మనం ఎంతో ముందుండాలని, మనం ఎప్పుడో చేయాల్సిన పని ఈ రోజు చేస్తున్నాం. అయినా కూడా మునిగిపోయింది ఏం లేదు. ఇలాంటి కార్యక్రమాలు మనం ఎప్పుడూ రెగ్యులర్గా జరుపుకోవాల్సిన అవసరం మనపై ఎంతైనా ఉందని నేను తెలియజేస్తున్నాను. మన దాంట్లో అంటే దాదాపుగా మన స్ట్రెంత్ 60 మంది నుంచి 90, 80 మంది దాకా ఉన్నాం. మధ్యలో చీలికలు వచ్చి ఎస్ఎస్సి మన హాస్టల్ ద్వారా కొంతమంది చీలిక అయిపోయినాం. అయినా కూడా మళ్ళీ అటాచ్మెంట్ రావడం అంటే మాటలు కాదు. ఇంకొకటి, ఈ పూర్వ విద్యార్థుల సమ్మేళనం కూడా ఎక్కడ జరగని విధంగా మనం జరుపుకున్నాం అనేది అంతా టాక్ వస్తున్నది. దానికి మనం అందరం అభినందనీయంగా మనం చెప్పుకోవచ్చు, గొప్పగా కూడా చెప్పుకోవచ్చు. ఇంకొకటి, ప్రతి కార్యక్రమంలో మనోడు ఉండాలనేది ధైర్యం ఉండాలి. మిర్యాలగూడెం పోయినామంటే గట్టు మల్లేశం అంటే మనకు ధైర్యం అనమాట. సాయంత్రం లేట్ అయినా ఏదైనా మనకు సాయం చేస్తాడు, కాకపోతే మనకి ఏదైనా సౌకర్యాలు ఏర్పాటు చేస్తాడు. గుంటిపల్లి నుంచి పోతున్నాం అంటే కృష్ణ యాదికి రావాలి, ఆ విధంగా అనమాట. నిడమనూరు మండలం హెడ్ క్వార్టర్ పోయినామంటే ఒక మన శివమారయ్య ఉన్నాడు, ఆయన రాజన్న కూడా ఎక్కడనే ఉండని అతను మా ఏరియాకి పోయినామంటే మనకు ధైర్యం అనమాట. సో ఇంకొకటి ఏంటంటే ఈ మైక్ పట్టుకోవడానికి అందరి చేతులు చెమటలు వచ్చేసినాయి, ఎందుకంటే మనం రెగ్యులర్ వాడం కాబట్టి. సో ఇలాంటి కార్యక్రమాలని ముందుండాలి, ఎప్పుడైనా పోతేనే వస్తుంది. అన్న గోపాల్ రెడ్డి వచ్చి ఈరోజు అటెండ్ అయిన ఆయనకు అద్భుతం మాటలు కాదు, ఆయన మాట్లాడే విధానం ఏమంటుండంటే నిర్మాటలు లేకుండా చెప్పేసిండు, నాకు పరిస్థితుల వల్ల అది ధైర్యం అనమాట. ఆ ధైర్యాన్ని మనం అందరం పెంచుకోవాలి, ముందడుగు వేయాలని నేను కోరుకుంటాను. అలాగే రమణారెడ్డి సారు నవ్వుకుంటూ మాట్లాడలేకపోయిండు కానీ అద్భుతమైన మాటలు మనకు రిలీజ్ చేశాడు. ఆయన కూడా ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను. అందరం ప్రతి ఒక్కరం సమస్యల్లో ఉన్నాం, బాధల్లో ఉన్నాం. ఎందుకంటే మనం ఈ రేంజ్ ఇప్పుడు ఫ్యామిలీ మనం పెద్దలం అయిపోయినాం కదా, దాదాపు కొంతమందికి మనవలు మనవరాలు కూడా వచ్చి ఉంటారు. సో కావున ఏంటంటే ఈ ఐక్యత అనేది మనం లోపించకుండా ఉండాలి. సైజులు వేసి తెలిసి తెలియని సైజులు పగిలిన సైజులు కూడా ఏమంటే స్నేహానికి ఉన్న విలువ దేనికి లేదని మొట్టమొదటిసారిగా వాడిండు. ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. ఇలాంటి కార్యక్రమాలు మనం అందరం గుర్తుపెట్టుకొని ఎలాంటి అవసరాలు వచ్చినా, ఇంకొకటి ఏంటంటే మనోళ్ళు ఎవరు రమణారెడ్డి ఎవరు అన్నారు, ఇంకోటి కృష్ణన్న ముందే ఇన్ఫర్మేషన్ ఇస్తే మేము కొంచెం చేయూతనిచ్చే వాళ్ళం అన్నారు. అది అనమాట అద్భుతం అంటే. అట్లా మనం ఏదైనా సమస్యల్లో ఉన్నప్పుడు మన లక్ష్మణ్ చనిపోతే వచ్చినాం, చేతనైన వరకు చేసినాం, 10 మంది మేము వచ్చినాం కాబట్టి 30,000 అయినాయి, 20 మంది వస్తే 60,000, వాళ్ళు ఫ్యామిలీ పిల్లలు ఏదో ఖరాబ్ చేయకమ్మా ఖర్చు పెట్టకని చెప్పి ఇచ్చిపోయినాం. సో ఏదైనా మంచి అనమాట. ఈ సోషల్ సర్వీస్ అందరూ కూడా సోషల్ సర్వీస్ కిందకు వస్తాం. మనం ఏ పని చేసినా మంచి పని అనమాట. ఇలా ఏది ఆదుకుండదు, డబ్బులు రూపాయలు తెల్ల షర్ట్లు ఏవి ఆదుకుండవు, మనం చేసిన పని ఒకటే ఆదుకుంటుంది. రూపాని కృష్ణ ఈ రోజు త్రిముఖ పోటీలో గెలిపిండంటే ఆయన వెనక ఎంత కృషి ఉన్నదో, అతను ఎంత మంచివాడు అనేది దాదాపుగా 3 భాగాలంటే 40% ఆయనలో మంచితనం ఉంటేనే గెలుస్తారని మనం అందరం గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వారికి
మాది ధర్మాపూర్ నుంచి నేను మఠంలో సాగర్ సిమెంట్ అమ్ముతున్నాను.
పేరు పేరు.
నా పేరు పి సైదయ్య, పగిళ్ళ సైదయ్య. ఎందుకంటే ఈ యాదన వలన అప్పుడు మొత్తం కలిసేది 2-3 ఫంక్షన్ల గిట్ట ఆడ్ అయినా. ఎందుకంటే మన జీవితంలో కలుసుకునేది ఒకటే సంతోషం. అన్ని బలాల కన్నా స్నేహ బలం గొప్పది. ఎందుకంటే ఏ యుగంలో ఆత్మబలం ఏ బలానికన్నా స్నేహానికి దోస్తానానికి చెప్పుకుంటాం. ఎవరు చెప్పుకోలేని మనస్తత్వం వాళ్ళు చెప్పుకుంటాం. అందుకనే మనం కలిసి ఉంటే కలిసి సుఖం అని చెప్తున్నా. ఇది ఒకటి. ధన్యవాదాలు.
జవాజి భిక్షం, జవాజి భిక్షం.
ఈ ఏరియాలోనే గోపాల్ మిత్ర చేస్తాను నేను. వెటనరీ సంబంధించి ఎవరన్నా చెప్పురు ఇక.
మాది వెంకటాద్రిపాలెం. నా పేరు సూదరమైన రవికుమారు. రూపానికి కృష్ణ సర్పంచ్ అవడంతో ఆనందంతో మేము ఇక్కడ పూర్వ విద్యార్థుల సమ్మేళనం ఆ ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. అందరం కలిసికట్టుగా ఉండాలనేది నా కోరిక.
సంతోషం, thank you అన్న, thank you.
అంతే అంతే.
నా పేరు రవీందర్ రెడ్డి, కట్టా రవీందర్ రెడ్డి, జూలకంటి వారు కూడా.
రెడ్డి గారు మీరు లేవండి ఒక నిమిషం. లేస్తే ఆనందం వేరే ఉంటుంది, కూర్చోవద్దు.
అంతే సరే
మనం ఎస్ఎస్సి బ్యాచ్.
సరే, ఓకే సార్. రవీందర్ రెడ్డి నా పేరు, జూలకంటి వారి కూడా. అంతా మా అంతా 10th batch. దాని గురించి కలుసుకుందామని కృష్ణయ్య సర్పంచ్ గెలిచిండు. అట్నే వీరారెడ్డి కూడా వార్డు మెంబర్గా చాలా కష్టపడ్డాడు. సన్మానం అది చెప్పలేని మా దాంట్లో. ఓకే, సంతోషం.
కష్టంతో ఫలితం. రైట్.
అన్నా, లే మాట్లాడాలి.
మళ్ళీ మన క్లాస్ కాదా?
లైబ్రరీ కాదు ఇది సైలెంట్ కూర్చోవడానికి. శివారెడ్డి, లైబ్రరీ కాదు ఇది సైలెంట్ కూర్చోవడానికి.
వేరే పర్సన్ అప్పుడే చేసుకో, నో ప్రాబ్లం.
హలో, నా పేరు మల్లేష్, గట్టు మల్లేష్, మిర్యాలగూడ మా షాపు.
సుధా ఎంపోరియం.
సుధా ఎంపోరియం.
ఫేమస్.
ఎప్పుడైనా బిర్యానీ పోతే.
మన బిజినెస్ మ్యాన్ సుధా ఎంపోరియం అన్నదమ్ములు అందరూ ఎక్కడైనా అన్నదమ్ముల బిజినెస్.
శివమారావు ఒక 10 నిమిషాలు మాట్లాడతారు, జాగ్రత్తగా ఉండండి.
నా పేరు శివమారయ్య, మీ అందరికి పరిచయమే కదా. అందరికి నమస్కారం. ఈరోజు సందర్భం ఏంటంటే మనం మన క్లాస్మేట్ అయినటువంటి రూపాని కృష్ణయ్య వాళ్ళ మిస్సెస్ వారు ఈ గ్రామ సర్పంచ్గా ఎన్నిక కావడం జరిగింది. దీని గురించి నేను స్టార్టింగ్లోనే ఈ ఎన్నికలు కాగానే నేను మన మిత్రుడైనటువంటి యాదగిరికి నేను చెప్పిన, యాదయ్య మనం తప్పకుండా మన మిత్రుడు గెలిచిండు కాబట్టి ఖచ్చితంగా మనం ఒక ప్రోగ్రాం పెట్టి సన్మానించాలి అని. సార్ నేను ఒక సార్ అందరికీ ఉన్న ఆలోచన చెప్పి ఉంటారులే కానీ నా ఆలోచన కూడా నేను యాదయ్యకి చెప్పిన. చెప్పంగానే ఎమ్మటే వారు ఈ యొక్క ప్రోగ్రాం అరేంజ్ చేసినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. సరే, ఎవరు మనందరం గత 35 సంవత్సరాల క్రితం అందరం 10th batch 91, 92 అంటే సుమారు 35 సంవత్సరాలు అవుతుంది. 35 సంవత్సరాల తర్వాత మనం ఒక మంచి ప్రోగ్రాము గత ఒక 7-8 సంవత్సరాల క్రితం ఒక మంచి ప్రోగ్రాం చేసుకొని అందరం పూర్వ విద్యార్థులందరం కలిసి ఒక ప్రోగ్రాం చేసుకొని అందరం కూడా మంచిగా కలుసుకొని ఒక మంచి ప్రోగ్రాం చేయడం జరిగింది. అక్కడ అందరం కూడా ఎవరెవరు ఏ పని చేస్తారు, ఎవరెవరు ఏ వృత్తుల్లో ఉన్నారు అని చాలా సంవత్సరాల తర్వాత కలుసుకోవడం జరిగింది. కానీ అప్పటి నుంచి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని మన యాదయ్య గారు అందరికి తెలియజేస్తూ, సరే ఈ సందర్భాలు కొన్ని పెళ్ళిళ్ళు కావచ్చు, ఇంకా వేరే ఫంక్షన్స్ కావచ్చు, సరే దాంట్లో కొంతమంది అటెండ్ కావచ్చు, కొంతమంది కాకపోవచ్చు, ఏదున్నా పరంపర నిత్యం కొనసాగుతున్నందుకు మరి అందరికి మిత్రులందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు. ఎందుకంటే మనం కలుసుకునే సందర్భం కొన్ని సందర్భాల్లో వచ్చినా కూడా సరే మనం ఒక క్లాస్మేట్స్, మనందరం ఫ్రెండ్స్ మళ్ళీ సందర్భానుసారం కలుసుకోవడం అనేది మనం ఎప్పుడు మర్చిపోకుండా ఉండాలని, ఇదే విధంగా ముందు ముందు కూడా ఇదే విధంగా కొనసాగాలని నేను కోరుకుంటున్నా. సార్ మిత్రుడు కృష్ణయ్య నాకు నిత్యం మండలంలో ప్రతిరోజు కలుస్తూనే ఉంటాడు. కలిసేటప్పుడు కూడా ఆయన సర్పంచ్ పోటీ చేసేటప్పుడు కూడా కృష్ణన్న ఫస్ట్ కొన్ని ఇబ్బందులైనా కూడా ఏం కాదు నువ్వు చేస్తే మంచిగానే ఉంటుందని మేము కూడా ప్రోత్సహించినాం. దాంట్లో సరే వారు సరే ఇన్ని కష్టాలు ఎదుర్కొని ఈ గ్రామ సర్పంచ్ అంటే పోటీ చేయడం అంటే మాటలేం కాదు, ఆషామాషి ఏం కాదు, దాంట్లో చుక్కలు చూడాల్సి వస్తుంది. సరే ఏదున్నా అంతిమ విజయం వారు చేసినందుకు మరొకసారి వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. అదేవిధంగా మన మిత్రుడు వీరారెడ్డి గారు కూడా ఒక వార్డ్ మెంబర్గా గెలిచినందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మునుముందు కూడా ఇంకా ఎవరైనా ఎన్నికలే కానీ లేకపోతే ఉన్నత స్థానాల్లో ఎవరు పోయినా కూడా మనం ఇలాంటి సన్మాన కార్యక్రమాలు ఏర్పాటు చేసుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సర్పంచ్ అన్న వార్డు నెంబర్.
ఆయన వార్డు నెంబరే.
నాది తెలంగాణ. నా పేరు పుట్ట గోపాల్ రెడ్డి. ఆర్ కృష్ణయ్య సర్పంచ్గా గెలిచినందుకు కంగ్రాచులేషన్స్ వారికి, వాళ్ళ మిస్సెస్, అదేవిధంగా వీరారెడ్డి కూడా కంగ్రాచులేషన్స్. అయితే బ్రహ్మాండంగా మన పూర్వ విద్యార్థులందరూ కలిసి ఈ విధంగా కలవటం నాకు కూడా సంతోషంగా ఉంది. సరే, కొన్ని సమయాల్లో నేను సమయం కేటాయించలేకపోయినా దానికి నేను కూడా కొద్దిగా చింతిస్తున్నా. ఇంత ఆనందంగా ఉంటుందని తెలియదు నాకు అప్పట్లో. కొద్దిగా ఏదైతే పనులున్నా కూడా వదిలిపెట్టుకుని వచ్చేవాడిని. సరే, ఏదున్నా కూడా యాదాద్రి దీన్ని ముందుండి నడపడం చాలా గొప్ప. ముందు ముందు కూడా ఇట్లాంటి ఫంక్షన్లు చేయండి, వస్తాం. అదేవిధంగా గెలిచినాక కాకుండా మన ఫ్రెండ్ చేస్తున్న ముందు తెలిస్తే ముందే వచ్చి చేస్తే ఇంకా బాగుండేదేమో అనిపిస్తుంది నాకు. గెలిచినాక చేయటం సహజం, దానికన్నా ముందు కూడా చేస్తే కొద్ది చేయూతని ఇచ్చినట్టుండు, ఇంకా మంచిగా ఉండేదని చెప్తూ చేస్తాను. Thank you.
నా పేరు గంధం జానయ్య, గుంటిపల్లి. మనమందరం ఇంతకుముందు కొంతమంది కలిసిర్రు, కొంతమంది కలవలేదు. ఇప్పుడు ఎక్కువ మంది కలిసినా చాలా సంతోషంగా ఉంది. ఈ ఎలక్షన్లో త్రిమూల పోటీ జరిగింది. ముగ్గురు పోటీ చేసిర్రు. ఈడ ముగ్గురు పోటీ చేస్తే చాలా పోరాటంతో బయటపడాల్సి వచ్చింది. ఇంతకుముందు వేరే పార్టీలో ఉన్నా కానీ మన క్లాస్మేట్ చిన్నప్పటి నుంచి మేము చాలా అసలు ఒక ఇంట్లో ఒక మంచం ఒక మంచం అట్లా ఉండేటోళ్ళం మేము. అటువంటి పొజిషన్లో ఇక పార్టీలతో సంబంధం లేదు, మన స్నేహానికి విలువ ఇవ్వాలనే ఉద్దేశంతో పార్టీలను పక్క పెట్టి కూడా నేను ఇళ్ళకి రావడం జరిగింది. వచ్చిన తర్వాత కూడా కన్నమ్మ కష్టం అసలు వెయ్యం బాబులు చేయాల్సి వచ్చింది, ముగ్గురు పోటీ చేయాల్సి వచ్చింది. ముగ్గురు పోటీ చేసినా కానీ ఏమాయేమీలు లక్షలతో నడిచింది. ఏ రోజు ఈ 20-30 ఏళ్ళ చరిత్రలో త్రిమూల పోటీ లేదు మా కాడ. అసలు ఈ టాప జరిగింది, ఎట్లయినా బయటపడాలని పోరాటం చేసినాం, బయటపడేసినాం. చాలా అసలు సంతోషం ఏంటంటే ఈ రోజు కలిసి ఆ రోజు గెలిచినందుకు అసలు చాలా సంతోషం, బాధ కంటే సంతోషంతో చాలా బయటపడ్డాం. అది చాలా గ్రేట్ అనిపిస్తుంది. కొంతమంది మిస్ అవుతారు, కానీ అందరం కలిసి ఇటువంటి ప్రోగ్రాంలు ఏదైనా జరిగినప్పుడు మనందరం కలిసి ఉంటే చాలా సంతోషంగా ఉంటుంది. ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా సంతోషం.
Thank you, thank you అన్న.
హలో, నా పేరు తెరపాటి వెంకన్న, మాది గోపవారిగూడెం, ఎస్ఎస్సి బ్యాచ్. ఈరోజు దీనికి రావడానికి కారణం ఏంటంటే రూపాన్ కృష్ణ సర్పంచ్ గెలిచినందుకు వారికి శుభాకాంక్షలు తెలుపుతున్నాను. అట్లాగే బొబ్బ వీరారెడ్డి వార్డు మెంబర్ గెలిచినందుకు వారికి కూడా శుభాకాంక్షలు చెప్తున్నాను. మనం ఎస్ఎస్సి బ్యాచ్ అందరం కలిసినందుకు కూడా అందరికీ శుభాకాంక్షలు చెప్తున్నాను. Thank you.
చప్పట్లు కొట్టండి, దీంట్లో కూడా ఫలితం ఉంది.
నా పేరు పద్మ మట్టయ్య, ఎర్రబెల్లి. నేను మెకానిక్ చేస్తున్నా, కరెంట్ మెకానిక్, మోటార్ మెకానిక్. Are Krishnaiah గారు సర్పంచ్గా గెలిచి వార్డు మెంబర్గా గెలిచినందుకు, వీరారెడ్డి గారు వార్డు మెంబర్ గెలిచినందుకు, చాలా చాలా కష్టపడి ఫలితాన్ని అందుకున్నందుకు మా అందరి తరఫున చాలా అభివందనాలు చెప్తున్నాం. ఎందుకంటే మన దాంట్లో ఈ క్షేత్రంలో చిన్న చిన్నగా ఒక ఇది శివమారయ్య గారే ఆ స్థాయికి పోయిందంటే మన వాళ్ళు కూడా కొద్దిగా ఈ స్థాయికి వెళ్తున్నందుకు చాలా సంతోషకరమైన విషయం.
మాజీ సర్పంచ్ రమణారెడ్డి కూడా ఉండు, పార్టీలు వేరైనా.
రమణారెడ్డి గారు కూడా ఇక ఇప్పటి నుంచైనా కొద్దిగా మేలుకొని రాజకీయంగా కొద్దిగా అభివృద్ధి చెంది పిల్లల భవిష్యత్తు కొరకు ఒక కాడికి పోతే, లేకపోతే ఒక ఆఫీస్ కాడికి పోతే తొందరగా పనులు కావడానికి ముందుకు నడవాలని అందరి తరపున కృతజ్ఞతలు చెప్తున్నాం.
Thank you, thank you. ఒక చిన్న విషయం ఏంటంటే
మాట్లాడు, మాట్లాడు, ఏం కాదు. నీ పేరు చెప్తా ఉన్నారంటే ఏం కాదు. ఏ చెప్పుకోవాలబ్బా, ఏం కాదు.
రమణారెడ్డి అన్నగారు,
జారీ ఈ మాట మాట
మాజీ సర్పంచ్ గారు మాట్లాడాలి.
ఇది పట్టుకో, ఏం కాదు. 5 సంవత్సరాలు పట్టుకొని పట్టుకో.
నా పేరు గోపు వెంకటరమణారెడ్డి, ఎస్ఎస్సి బ్యాచ్ 91, మాజీ సర్పంచ్ మారపాక. ఇప్పుడు ప్రజెంట్ వ్యవసాయం చేస్తున్నా, మనకేం పని లేదు. సరే, ఈ ప్రోగ్రామ్కి అటెండ్ కావడం ఈ పెళ్ళిళ్ళకు వీటికి కొద్దిగా నాకు ఇబ్బంది, టైం కుదరలేదు. కానీ కృష్ణయ్య ఫంక్షన్కి రావడం నాకు సంతోషంగా ఉంది. నేను చూసుకుంటా. వాడు నా దోస్తు, క్లాస్మేట్, ఇద్దరం ఒకటే బ్యాచ్, ఒకటే bench, last bench, last bench మాది.
క్లాస్మేట్.
లాస్ట్ బెంచ్ సర్పంచ్లు అవుతుంది ఆయన.
లాస్ట్ బెంచ్.
ముందున్న వాళ్ళు ఏం లేదు, లాస్ట్ బెంచీలో సర్పంచ్లు అవుతుంది.
లాస్ట్ బెంచ్ కూడా మేమే లీడర్లో ఉండేది. పేరు బోర్డు మీద పేరు రాస్తానికి ఫస్ట్ ఇది లీడరు, సెకండ్ లీడరు అట్లా ఉండేది. ఆ పేరు రాసేది కూడా మేమే. సరే, ఏదో ఒకటి కృష్ణయ్యకు thank you గెలిచినందుకు.
Veerareddy, Veerareddy, Veerareddy కూడా.
Thank you, thank you అన్న.
మంచిగా మాట్లాడినావు.
మిగతా కూడా సంతోషం.
ఇంత మంచిగా మాట్లాడినా ఎందుకు మాట్లాడలేదు?
5 ఏళ్ళు సర్పంచ్ చేసిండు.
మాది ఊరుకూరు జాయిన్ అయ్యాను ఫోటోగ్రాఫ్ చేసుకుంటూ. ఇంతకుముందు చదివేలుగు సాక్షర భారత్ దాంట్లో ఈ సీనన్న నేను ఒక 12.